జయ గోపీజన వల్లభ గిరివరధారి యశోదానందన వ్రజ జన రంజన యమున తీరావనచారి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం అజ్ఞానతిమిరాంజస్య జ్ఞానాంజనశలాకయ చక్షుర్మిళితమేన తస్మై శ్రీ గురవే నమః. జయ శ్రీల కీర్తనానంద భక్తి శ్రీల ప్రభుపాది భగవద్గీత శ్రీమద్భాగవతం తృతీయ స్కందం 25వ అధ్యాయము. ఈరోజు 15వ శ్లోకం తెలుసుకుందాం. శేతః కల్వస్య బంధాయ ముక్తయే చాత్మనో మతం గుణేషు సక్తం బంధాయ రతం వా పుంసి ముక్తయే. ఏ స్థితి అందు జీవుని చైతన్యము ప్రకృతి గుణములచే ఆకర్షించబడినో అదే బద్ధ జీవనం అనబడును. కానీ అదే చైతన్యం భగవానుడి ఆసక్తమైనప్పుడు మనుజుడు ముక్త చైతన్యం స్థితిని కలిగినాడు. ఈ మూడు గుణాలతో మనకు ఉంటాం, సత్వగుణం, రజోగుణం, తమోగుణం. ఆ మూడు గుణాల వల్ల మన బద్ధ జీవనానికి సంబంధించి ఆకర్షిస్తే ఆ మూడు బంధంలో ఉంటాము. అదే ఆ మూడు గుణాలను భగవత్ చైతన్యంలో ఉపయోగించిస్తే, భగవత్ కార్యాల కోసం ఉపయోగిస్తూ ఉంటే చైతన్యము అది ముక్త చైతన్యం అవుతుంది. మనం చేసే మా పనులన్నీ కూడా భగవత్ కార్యాల వైపు మళ్ళిస్తే అది ముక్త చైతన్యం అవుతుందని శ్రీమద్ భాగవతంలో కపిల భగవానుడు దేవాహుతికి తెలియజేస్తున్నారు. హరే కృష్ణ. అంటే మనకు సంబంధించినవి కాకుండా భగవంతుడికి సంబంధించిన దానిలో మన గుణాలను ఉపయోగించాలని దీనిలో చెప్తున్నారు. హరే కృష్ణ. ఇంకా మనకి చక్కగా భాగవతం వింటూ ఉండండి, అందరూ కూడా ఎంతో శుభం జరుగుతుంది. అందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మంచి భక్తి రసవత్తమైన కార్యక్రమాలు వస్తాయి, అందరూ చూడండి. హరే కృష్ణ. తృతీయ స్కందము 25వ అధ్యాయము ఈరోజు 16వ శ్లోకం తెలుసుకుందాం. అహం మమాభిమానోచ్చై కామలోభాదిభిర్మలైః వీతం యదా మనఃశుద్ధ మదుఃఖమసుఖం సమం. నేను నాది అనడి మిథ్యాహ తాదాత్మ్యము నుండి పుట్టడి కామము లోభమలినమును పూర్తిగా శుద్ధి పడినప్పుడు మనుజుని మనస్సు పవిత్రం కాగలదు. అటువంటి నిర్మల స్థితి అంటే అతడు నామమాత్రం సుఖ దుఃఖ స్థితిని దాటగలడు.
ఈ నేను నాది అనే మిథ్యాహంకారానికి సంబంధించిన కామాలు, భోగాలు, వీటికి సంబంధించిన అన్నిటి నుంచి శుద్ధి అయినప్పుడు, మనస్సు పవిత్రమైనప్పుడు, వాటి నుంచి విముక్తి పొందినప్పుడు, శుద్ధి అయినప్పుడు, పవిత్రమైనప్పుడు, అటువంటి నిర్మల స్థితి అందే నామమాత్రం సుఖ దుఃఖాలని పట్టించుకోడు. సుఖాలు వచ్చినా దుఃఖాలు వచ్చినా ఏం పట్టించుకోకుండా శుద్ధి అయిన వ్యక్తి శాంతంగా భక్తి యొక్క సేవలో ఉంటారని భగవంతుడు దేవాహుతికి తెలియజేస్తున్నారు. కపిల భగవానుడు అమ్మాయిన దేవాహుతి తెలియజేస్తున్నారు. ఆమె కూడా మనందరి కోసము ఈ శాస్త్రాన్ని మనం ఏ విధంగా సుఖపడాలనే విధంతో ఆమె అందరి కోసం అడిగింది. ఆయన అందరి కోసం భగవంతుడు చెప్తూ ఉన్నాడు. హరే కృష్ణ. జయ శ్రీమద్ భాగవత మహాపురాణ గ్రంథానికి జయ. అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మంచి భక్తి రసవత్తమైన భగవంతుడికి సంబంధించిన శాస్త్రబద్ధమైన కార్యక్రమాలన్నీ వస్తాయి. అందరూ మర్చిపోకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. హరే కృష్ణ.